హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ నొక్కండి. మేము చేసే వీడియో మీకు ప్రతిదీ నోటిఫికేషన్గా వస్తుంది. మన వీడియోస్ చూస్తూ మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు కదా ఈ వీడియో చేయమని ఆ వీడియో చేయమని, మాకు వీలైనంతలా మేము చేస్తున్నాము. అయితే ఎవరైతే మన వీడియో చేయమంటున్నారో వాళ్ళ వీడియో మేము చేశాక కింద కామెంట్ చేయండి, thank you అని, లేకపోతే మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మాకు ఇంకా మంచి అనిపించి ఇంకా మరెన్నో వీడియోలు మీకోసం చేయాలని అనిపిస్తుంది. సో మీకోసం మేము మీ ముందుకు ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ తీసుకురావాలనుకుంటున్నాము. అయితే ఈ వీడియో కూడా మన సబ్స్క్రైబర్ అడిగారు అత్త కోడళ్ళు లొల్లి అని. సో ఇద్దరు కోడళ్ళు అత్త మధ్యలో లొల్లి ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ముందుకు పోయి మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది చూస్తారు. సో ఈ రోజు వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైందే ఇంకా తయారు కాలేదా చేన్లకు పోదామంటే? నేను చేంజ్ చేస్తా చేన్లకు. అదేం మాట అన్నట్టే, ఆ చేన్ల అయ్యల్లా గడ్డి కాలవాలన్ననా? నడురి పోదాం నువ్వు నేను. అది నేను రాను పో, నీ పెద్ద కోడలు తీసుకొని పో. ఎందుకు రావే? ఇదంతా అదొకటే తింటదా? ఇద్దరికి వంచనా రేపు? మాది మాకు వంచు, పంచినప్పుడే అత్త చేన్లకు. నేను ఇప్పుడు రాను, పని చెయ్యా. కూలిదాని లెక్క నేను పని చేయాలా? నువ్వు ఉన్నదంతా నీ పెద్ద కోడలకే పెట్టుకుంటా, పెద్ద కోడలు పిల్లలకే పెట్టుకుంటా, నన్ను చూస్తానవా నాకు పెడతానవేమన్నా? ఆ దానికి పెడతా అన్న బెల్లం గడ్డ అని నీకు పెడతలేను నేను. దానికేం పెడతానా నీకేం పెడతలేనే? నా దగ్గర ఊరుతానే పైసలు ఏమన్నా ఎక్కడ నుండన్నా? చేసిందంతా నీ మొగల్లే తినబట్టే. ఆ నా దగ్గర రూపాయి ఉన్నా ఈడచ్చి అడగనాయే ఆడచ్చి అడగనాయే, ఇక నేనెవరు పెడుతున్నానే? నువ్వు వాళ్ళను వాళ్ళకు పెట్టినావు, వాళ్ళని పెద్ద చేసినావు, అయిపోయింది. మా గురించి నీకేందు? నా పోరగాళ్ళని పట్టించుకుంటానవా నువ్వేమన్నా? మేము ఏడబోతే ఏందని మమ్మల్ని దేకను కూడా దేకవు, దేకిన దాన్నే పట్టుకొని పోలేవు చేన్లకు. ఈ మాటలు అది గిట్లిందనంటే నీ సికే కొత్తది చెప్తానా నేను. రమ్మని పో చూసుకుందాం, ఏం షిక కొత్తదో. నువ్వు కొత్తవా నీ పెద్ద కోడలు కొత్తదా చూస్తా నేను. రమ్మని పో. నీకు పని చెయ్య కట్టం సాతన కాదే, అందుకే ఏదో వంకు చెప్పుకొని తప్పించుకోవాలని చూస్తాను. నువ్వు రా రాకపో, వచ్చినాక నీ మొగునికి చెప్తావు నేను. చెప్పు, నీ కొడుకు భయం కాదు నీకు భయం కాదు. ఉన్నవాయే ఇంట్లో పదైతాంది, చేన్ల కోదందా. అది అత్తలేదా అత్తమ్మ? దానికి కడుపు నొత్తుందట్నే, రేపు అత్తదట గాని మనం ఇవాళ పోదాంపా. కూడా కాలు నొత్తానే, నేను రాను పో, ఒక్కదానివే పో. ఇదే విచాంత్రమే, ఇప్పటిదాకా మంచినే ఉంటుంది, మళ్ళీ కాలు నొత్తుంది రానా నాన్న అంటావు. నీ చిన్న కోడలకు కడుపు వచ్చినప్పుడు నాకు కాలు నొత్తుందంటే ఏంది? ఆ నేనేమో రావాలా, అదేమో ఇంట్లో వంటదా? నువ్వు అంత వంచి పెట్టినవు నాకు ఇడాని. ఇప్పుడు వంచకపోతే ఏందే, రేపైనా వంచమా అనే ఎవరి దాళ్ళకు?
అరే పొలాలు ఇల్లు అంతా ఎవరిదాళ్లకు వంచిత్తేంది? ఆ ఎవరిదాళ్ళు వేసుకోమా? పంచిచ్చేటప్పుడు ఆగుతాదే. ఇప్పుడు మీరు వట్టిగానే ఉండే ఏం చేస్తారే?
మేము ఏ పని చెయ్యం ఏం చెయ్యం, కైకిలోలను పెట్టుకొని చేయించుకో.
అవునా, కైకిలోలను పెట్టుకున్నాక మీరెందుకే ఇక మరి నడురు ఇంట్లోకి. మేము అట్టిగానే వచ్చినామా? లక్షల లక్షల కట్నము పట్టుకొని వచ్చినాం. ఏమన్నా ఉత్తగా వచ్చినట్టే మాట్లాడుతున్నావు? మీ లక్షలు గిట్ల నాకు ఇచ్చినారే మరి?
కట్నం తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు బరే బరే, కానీ ఇప్పుడు ఆస్తి వంచమంటే బాగా లొల్లి పెడతాన్నావు నువ్వు.
నీ కట్నం తీసుకొని నేమన్నా మీద పెట్టుకున్నానే నీ కట్నం పోడగాను. మేము ఆ షేన్ పని ఎయ్యం, మాతోటి అయితలేదు. ఇగో మీ లక్షలు మీకు ఇత్తా, భూమి వంచా ఇల్లు వంచా ఏది వంచా, లక్షలు పట్టుకొని వెళ్ళిపోరు ఇంట్లోకి.
ఎందుకు వెళ్తాం మేము? నిన్ను గట్లనే వెళ్ళగొట్టిందా మీ అత్త?
ఓ బొడ్డి, నేను మా అత్త చెప్పినట్టు పనిచేసిందే, మీ లెక్క చెయ్యని అనలేదు. అప్పుడు నడిచింది కావచ్చు అవన్నీ, కానీ ఇప్పుడు నడవది. నడవకపోతే ఇంటకే ఎల్లుర్రే.
మా వెళ్తాం గాని ఫస్ట్ మాది మాకు వంచి పంచి ఇచ్చినాక మాట్లాడు.
నేనెందుకు వంచితనే? ఆ మీ అరకట్నం తెచ్చి ఇట్లా నేను భూమి కొన్నానా? లేకపోతే ఆ మీరు సంపాదించితే నేను కొన్నానా భూమి? భూమి పంచ ఏం పంచ ఏం చేసుకుంటారో చేసుకోర్రి. నీకు మీ అత్త వంచలేదేంది? నువ్వు ఇంకా మీ అత్త మీదనే ఉన్నావా? నేను మీ లెక్క మా అత్తకు ఎదురు జవాబు ఇయ్యలేదే.
అవునవును, ఊరంతా అంటుర్రుతి.
అరిగోస పెట్టుకున్నావట ఆ ముసల్దాన్ని, మాకు తెలియదు అనుకుంటున్నావా? నేను మీ లెక్క చేస్తే మా అత్త నన్ను మూడొద్దులు కూడా ఉంచుకోకపోవునే.
అవునవును, అందుకే మూడొద్దులకే ఏర్పడ్డావు తీను.
ఇంకా మేమన్నా కలుసున్నాం నీతోటి. నాకు ఇద్దరు కొడుకులు పుట్టేదాకా ఉన్ననే వాళ్ళతోటి బానిస పని చేసుకుంటా నేను. మీ తీరు కొంచెం పల్లే నేను.
ఇప్పుడు ఎవరు కొంచెం పడతారు? మాది మాకు వంచిమంటే నీకు గింత దుఃఖమత్తంది.
లేకపోతే ఆ పొలమంత అమ్ము, ఆ పైసలు మాకు ఇయ్యి, మేమేనన్నా కొనుక్కొని బతుకుతాం. అట్లనా అమ్మలాడి? నీ మోగనికి చెప్తావు మరి నీ పెళ్ళం గిట్ల అంటుందని. నీ మోడు వచ్చినాక మాట్లాడుకుందాం. అమ్మి కట్టలు కట్టలు మీకు ఇస్తే తినుకుంటా మంచిగా బలుతారు ఇంట్లుండి. మేము సిటీకి పోయి బతుకుతాం. పోర్రే పోర్రి, కట్టుబట్టలతోటి పోయి బతుకు పోర్రి.
అట్టి ఎట్లా పోతాం?
అట్టి పోకపోతే మీ అయ్య అవ్వ పోసిన వరకట్నం పట్టుకొని పోర్రి.
ఏం పుట్టిందే మీకు లొల్లి పెట్టుకొని పాడైతారు పొద్దు పొద్దుగాలనే?
కాదురా కొడుక, ఈ పొలము భూమి అంతా అమ్మితే నీ పిల్లలట పోయి సిటీ సిటీలో బతుకుతారట్రా. ఈడ పొలం పని చేయరట.
సిటీకి పోయి అడక తింటా అవే బద్మాష్ దానా.
ఏ నువ్వు బద్మాష్ గిద్మాష్ అనకు. పొలము ఇల్లు అవన్నీ మంచిమంటే మీ అమ్మ ఏందో బాగా చెప్తాంది నీకు.
మా అవ్వ మీదకి ఎందుకు మర్రబడతారే మీరు? భలే ఉన్నారు అప్పడుస్తుంది.
ఓ నీ అవంతా చక్కటి చేసింది, అన్ని వంచిచ్చింది అని మేము ఎదురు పడతాను.
సక్క పోతే వంకరి చేసినా అదే. ఆ భూమి ఇల్లు ఎటు పోతాందే పంచియదా అయ్యల కాకపోతే రేపు?
పంచి అని పంచిచ్చినప్పుడే మేము పొలాలు అడుగు పెడతాం, మేము పని చేసుకుంటాం ఎవరి దాళ్ళం. కానీ ఇలా ఓళ్ళు ఇంట్లో వండుడు, ఒకరు చేసి ఏడా కట్టం చేసుడు అవసరం లేదు.
మాది మాకు వంచిమంటే గింత రేషానికి వచ్చి ఇప్పుడు కొడుకులతో తిట్టిపియబడుతుంది.
ఏ ఏం మాట్లాడతానవే నువ్వు? గుద్దుతే ఒక్క దెబ్బకే సత్తవు చెప్తానా.
ఏది గుద్దుతావా? గుద్దు, ఏ పాటు గుద్దుతావో నేను కూడా చూస్తా. తోట ఆరాలు ముంగట నన్ను కొడతానంటున్నావా? ఏది కొట్టు మరి చూస్తా.
నువ్వు రెచ్చగొట్టుట్లా ఫస్ట్ ఉంటావు కానీ నడువు సక్క ఇంట్లకు.
కొడుకులారా, మీది మీకు వంచిత్తా ఒక రోజు గాని కొట్లాడకుర్రి, మీరు మంచిగుంటేనే నేను మంచిగుంటా. అబ్బో కొడుకులు రాగానే ఏడుపు ముఖం పెట్టి మేము మంచిగుంటే నువ్వు మంచిగుంటా అంటున్నావా? మరి మేము మంచిగా ఉండాలంటే మాది మాకు వంచిస్తే ఏంది? అబ్బో నువ్వు నీ అంత యాక్షన్ లేడలేవు.
ఏయ్ బక్కదానా, ఇంట్లోకి నడుతావా లేకపోతే గుంజుదన్నలే నిన్ను?
తంతావు తంతావు ఎందుకు అన్నావు? నేను లచ్చలు ఇచ్చి నేను చేసుకున్న తన్నిపించుకోవడానికేనా?
అమ్మ నువ్వు బాధపడకే, అలా మాటలు పట్టించుకోకే, సరేనా? ఏదో ఒక రోజు మాది మాకు మంచి అయిపోతే నువ్వు మీద పెట్టుకొని పోతావా కానీ బాధపడకు.
నా నాయనా నాయన నువ్వేడవైనవే నా నాయనా, నాకిన్ని బాధలు పెట్టిపోయినవే నాయనా, కోడళ్ళకు ఆస్తి కావాలట కదనే నాయనా, నువ్వు ఉన్నప్పుడు ఎవరి దాళ్ళకు వంచకపోతివే నాయనా, నాయన నాకు బాధలు పెట్టిపోతివే నాయనా.
ఇక మా అమ్మ నేర్పిస్తారు కదనే మీరు. ఊకోయే అమ్మ, ఊకోయే, ఏడవకే
నాయన నువ్వు ఉన్నప్పుడు నా నాయనా అన్ని నువ్వు చూసుకున్నావు కాదే నాయనా, నాకు బుక్కడు బువ్వ పెట్టటోళ్ళేరే నాయనా, ఆ కొడుకులు కోడళ్ళంటే నా నాయనా ఏం లాభం ఉన్నదే నాయనా, నువ్వు లేని నా బతుకట్టిదైపోయేదాదే నాయనా, ఈ భూములు ఇళ్ళకు వంచినాక నాయనా నన్ను నువ్వు తీసుకుపోయే నాయనా.
అమ్మ, ఏడవకే ఏడవకే అమ్మ, మేము లేవా అనే నీకు గాల మాటలు ఎందుకు పట్టించుకుంటాను? వెయ్యల రేపు వచ్చిన మాటలు నేను ఉన్నాం కదనే మేము, తమ్ముడు నేను నీకు, ఏడవకు.
ఇవాళ రేపు పెళ్ళాలు వచ్చినాక మీరు నన్ను ఎలా కానుతున్నారా కొడుకా, కొడుకులారా మిమ్మల్ని కొట్టకుండా చూసుకున్నా కాదురా కొడుకా, మిమ్మల్ని అయ్యేమన్నా కొడుకా, ఏమని కాని దగ్గర తీసుకొని కొడుకా, మిమ్మల్ని అల్లారు ముద్దుగా పెంచుకున్న కాదురా కొడుకా, ఇవాళ మీకు పెళ్ళాలు వచ్చినాక కొడుకా నన్ను పక్కకెట్టి నాతోని చక్కగా మాట్లాడతలేరు కాదురా కొడుకా, ఆ ఆస్తి ఏదో ఆ భూమి ఏదో పంచుకోర్రా కొడుకా, నాకు ఈ బాధురా కొడుకా.
ఏడవకే, ఎవరన్నా నింటే ఇజ్జత్ పోతుంది, సప్పుడేక పో ఇంట్లోకు.
ఏమైంది నర్సక్క, ఎందుకు పొద్దున కోడలతోటి కొడుకులతోటి లొల్లయిందట కదా, ఇంత తిన్నవా లేదా?
నా తిండి మునగా నా తిండికి వచ్చిన అదే.
గట్ల అంటే నడుతుందా నర్సక్క, ఇంటింటికి ఉన్నది కదే రామాయణం గాని.
నా అంత అద్మానం అయితే ఏడలేదే. కొడుకులు పుట్టంగానే ఇద్దరు కొడుకులు అని మురిసిపోయినా ఆ ఇప్పుడేమో నాకు గింత బాధలు పెట్టబట్టే కోడళ్ళొచ్చి. నీ పనే నయం ఉంది ఎల్లక్క, మంచినికి ఒకతే బిడ్డ, కొడుకులు లేరు, కొడుకులు ఉంటే గిసొంటి బాధలుంటాయి.
ఎప్పటి బాధ అప్పుడేనే, ఇక బిడ్డ ఉంటే బిడ్డను వాళ్ళ ఇంటికి ఇత్తిమి, ఇప్పుడు నేను ఒక్కదాన్నే అయిపోతిని, నాదేం మంచిగా పాడైందే.
గట్లా బాధపడుకుంటా ఉంటే నడుతుందా ఏ నరసవ్వా? ఆ నువ్విచ్చిన అలసే నీకు ఇప్పుడు గిట్లా తిరిగిర్రు నీ మీదకే.
నేను నాకు బిడ్డలు లేరని అలను బిడ్డలు తీరి చూసుకున్న మల్లక్క, నన్ను గిట్ల ఎత్తారని నాకేమెరక? ఆ ఇప్పుడు ఒక్కదాన్నే నాయ, మా ముసలోడు ఎప్పుడో చచ్చిపోయాగా, బుక్కడు బువ్వ కూడా ఎత్తలేరు. ఆ ఇక నా కాలు రెక్కలు ఉన్న రోజులు నేను వండుకుంటా చేసుకుంటా, నా ఎట్లున్నా అవుతుంది కానీ ఇష్టం ఉన్నట్టు నన్ను మాటలు అంటారు కదా.
అంటారే ఇప్పుడు వాళ్ళది నడుతుంది మరి. ఆ భూమో పాడుగానో ఇల్లు పాడుగానో అంత ఎవ్వరు వాళ్ళకి వంచకపోయినవే, ఎందుకే ఈ రామాయణం మరి నీకు?
పంచుతనే మల్లక్క.